హలో అందరికీ నమస్తే, welcome to NBK vlogs. అందరు ఎలా ఉన్నారో ఒకసారి అయితే కామెంట్ చేయండి. నేనైతే ఫుల్ హ్యాపీగా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే నేను పెట్టే షార్ట్స్ని మీరు చూస్తూ లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉన్నారు కాబట్టి మీరు నాకు సపోర్ట్ చేస్తున్నంత వరకు నేనైతే ఫుల్ హ్యాపీగా ఉంటాను. కానీ ఇప్పుడు నేను చేస్తున్నది ఏంటంటే మినప సున్నుండలన్నమాట. వాటిని చూస్తుంటేనే మీకు కూడా తినాలనిపించింది. ఏం లడ్డూలు అవి అని అయితే మీరైతే క్వశ్చన్ అయితే చేసుకుంటారు కదా. ఇవేంటంటే మినప సున్నుండలు. నేను ఇవి చేయడానికి ఎలా చేశానో ఒకసారి మీరు కూడా చూసి మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఈ మినుముల్ని నేను ముందు రోజు కడిగేసి ఎండలో అయితే ఆరబెట్టాను అనమాట. ఇంకా ఆరబెట్టిన తర్వాత చాటలో వేసుకొని వాటిలో ఏదైనా డస్ట్ అలా ఉంటే ఏమన్నా అని పొట్టు అట్లా వస్తుంది కదా, వాటిని అయితే చెరిగి నేను పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఆ మినుముల్ని నేను నా దగ్గర చిట్టెడు ఉంటే మాత్రం దీంతో కొలుచుకున్నాను అనమాట. మీరు గ్లాస్తో కూడా కొలుచుకొని చేసుకోవచ్చు. ఈ చిట్టెడిని మీరు ఏమంటారో ఒకసారి అయితే కామెంట్ చేయండి. నేనైతే 4 చిట్లు అయితే తీసుకున్నాను అనమాట. చాలా ఉన్నాయి ఇంట్లో, చాలా రోజుల నుంచి చేయాలనుకుంటున్నాను, అందుకోసమే నేను 4 చిట్లు అయితే తీసుకొని అయితే ఇవి చేశాను. ఇంకా వాటన్నిటినీ బాగా మనం కడిగి పెట్టుకున్నాం కాబట్టి చాలా నీట్గా ఉంటాయి. ఆ చిట్టెడికి మనము ఒక చిట్టెడు బెల్లం వేసుకుంటూ ఈ లడ్లు అయితే చేసుకోవచ్చు. ఇంకా స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆ వాటిని కొన్ని కొన్ని వేసుకుంటూ దోరగా కలర్ మారేంత వరకు, ఒక రెడ్ కలర్ వచ్చేంత వరకు మనమైతే వాటిని ఇలా దోరగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత వీటిని మిక్సీకి అయితే పట్టుకోవడం అయితే పని అయితే ఉంటుంది. నేనైతే చూశారు కదా, అసలు అన్నీ రెడ్ కలర్ అట్లా కలర్ఫుల్గా వచ్చేంత వరకే ఆ మినుములన్నింటినీ వేపుకొని చల్లారేంత వరకు కొద్దిగా ఫ్యాన్ కింద అలా పెట్టుకొని చల్లార్చుకొని, ఇంకా మన పని ఏంటంటే వీటికి బెల్లం కావాలి కాబట్టి నేనైతే కత్తితో కానీ కత్తిపీటతో అయితే అని వాటిని అయితే తురుముకొని మిక్సీకి అయితే పట్టుకుంటాను. ఎందుకంటే డైరెక్ట్గా మనం దంచి కానీ మిక్సీకి అయితే వేసామనుకోండి మిక్సీ పాడవుతుంది కాబట్టి నేను ఇలా అయితే చేస్తాను అనమాట. ఇంకా మొత్తం కత్తిపీటతో ఆ బెల్లాన్ని అంతా తురుముకొని అయితే పక్కన పెట్టుకున్నాను. వీటికి ఏవి కావాలో ఒకసారి అయితే చూడండి. గీ కావాలి, మినుములు, కొద్దిగా యాలకులు. యాలకులు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, ఇంకా స్మెల్ కూడా బాగా ఉంటుంది కాబట్టి యాలకులు అయితే వేస్తాం. ఇంకా బెల్లం, ఇంకా మినుములు మనం పొడి కొట్టుకొని వాటిలో అయితే ఈ బెల్లాన్ని అయితే వేసుకుంటాం అనమాట. ఫస్ట్ ఇంకా ఈ మినుముల్ని నేను కొద్దిగా మిక్సీ జార్, పెద్ద మిక్సీ జార్ ఉంటుంది కదా, అందులో వేసి చాలా నున్నగా పొడి అయితే కొట్టుకున్నాను. మీకు నున్నగా పొడి కాకపోతే జల్లెడ కూడా పట్టచ్చు. నాకైతే మిక్సీలోనే చాలా బాగా నున్నగా వచ్చేసాయి అనమాట. ఇంకా అందులోకే ఆ మినుముల పొడిలోకి ఒక చిట్టెడికి వేసామనుకోండి, ఒక చిట్టెడు బెల్లము అలా మీరు ఎన్ని చిట్లు అయితే వేశారో అలా బెల్లం వేసుకుంటూ మిక్సీకి అయితే పట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇంకా వీటి కోసం కొద్ది కాజు ఉంటే బాగుంటుంది కాబట్టి స్టవ్ పైన ఒక చిన్న కడాయి పెట్టేసి అందులో నెయ్యి వేసి ఈ కాజులను అయితే వేపుకొని బాగా ఇంకా ఆ పొడిలో అయితే కలుపుకున్నాను అనమాట. ఇంకా మనం నెయ్యిని అయితే బాగా వేడివేడిగా కాంచుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. ఆ నెయ్యిని ఆ పొడిలో బాగా వేస్తూ కలుపుకుంటూ ఆ వేడి మీద మనమైతే లడ్లు అయితే చేయాల్సి పని ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈ మినుములు ఎంతసేపు ఉన్న పొడిగా పోవడానికే చూస్తూ ఉంటాయి. అందుకోసం మనం ఆ నెయ్యిని వేడి వేడి ముందుగానే ఆ నెయ్యిని వేసుకుంటూ లడ్డు ఉంటే అయితే చేసుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, మన చేతికి కూడా ఎంత బాగా నెయ్యి అనేది అయితే చాలా పట్టుకుంటుంది ఈ లడ్ల కోసం. కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ లడ్లు ఎలా వచ్చాయో ఒకసారి అయితే కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ లడ్డుని మనం చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఇస్తూ ఉంటే ఇమ్యూనిటీ పవర్ అలా మంచిగా ఉంటుంది. బయట తినే స్వీట్స్ కంటే మనం చేసుకొని తింటే చాలా బాగుంటాయి కదా. Please subscribe. Thank you.